Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. అక్రమ ఇసుక రవాణాపై అధికారుల అలర్ట్ చర్యలు. జర్నలిస్టుల అక్రిడేషన్ సమస్య, తెలంగాణలో మీడియా వర్గాలకు న్యాయం ఎప్పుడు?
Pre
Budameru ప్రజలకు ఊరట, వరద ముప్పుకు శాశ్వతంగా పరిష్కారంగా సీసీ వాల్. చిన్నారి ప్రాణాన్ని కాపాడిన లోకేష్, సీఎంఆర్ఎఫ్ ద్వారా పదిహేను లక్షల సాయం.
preview.
పది లక్షల మొక్కల లక్ష్యంతో నలభై ఐదు వేల కిలోమీటర్లు సైకిల్పై ప్రయాణం.
Pre
మరోసారి న్యాయపాలన కదిలించింది. అక్రమ రవాణాపై ఇప్పుడు అధికార యంత్రాంగం సుదీర్ఘ నిద్ర లేచి స్పందించింది. మీడియా కథనాల ప్రభావంతో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పోలీసులు, రెవెన్యూ శాఖ అధికారులు రంగంలోకి దిగారు. Chirala R D O T Chandrasekhar Naidu, Chirala S D P O ఇతర అధికారులు వేటపాలెం మండలంలోని పుల్లరివారిపాలెం పంచాయతీ సర్వే నెంబర్ నూట డెబ్బై తొమ్మిదిలో అక్రమంగా తవ్విన ఇసుక స్థలాన్ని పరిశీలించారు. అనంతరం దేశాయిపేట పంచాయతీలోని రైల్వే గేటు సమీపంలోని ఇరవై రెండు బై రెండు పట్టా భూముల్లో జరిగిన తవ్వకాలను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు స్థానిక వీఆర్ఓలను అడిగి పూర్తి సమాచారం సేకరించారు. ఆర్టీఓ మీడియాతో మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కీలక ప్రాంతాల్లో చెక్పోస్టులు ఏర్పాటు చేస్తున్నామని, అక్రమ తవ్వకాలు మరియు రవాణా చేసిన వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ తనిఖీల్లో Chirala rural C I Seshagiri Rao, S I Janardhan, వీఆర్ఓలు పురుషోత్తము, కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు. ప్రజల ఆస్తిని కాపాడాల్సిన బాధ్యత అధికారులు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని, అక్రమాలు జరిగే ప్రజా సమస్యలు అర్థం చేసే వరకు మా నడక ఆగదని అన్నారు.
ఈరోజు పబ్లిక్ ద్వారా అలాగే మీడియా ద్వారా వచ్చిన కథనాల ద్వారా స్పందించి ఎక్కడైతే ఇర్రెగ్యులర్గా శాండ్ మైనింగ్ జరుగుతుందో ఆ ప్లేసులందరినీ కూడా ఎస్పీ గారు మిగతా రెవెన్యూ బృందం సందర్శన జరిగింది. సో పటిష్టమైన చర్యల కోసం చెక్ పోస్ట్ను అరేంజ్ చేయడం జరుగుతుంది, ప్లాన్ చేయడం. అలాగే పూర్తిగా నిఘా ఉంచి ఎవరైతే ఉంటారో ఇర్రెగ్యులర్ శాండ్ మైనింగ్ వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం.
ప్రజల పక్షాన నిలబడి నిజాలను వెలికి తీసే జర్నలిస్టులకే న్యాయం జరగట్లేదంటే ఇది ఎంత దురదృష్టకరం. తెలంగాణలో ఫీల్డ్ జర్నలిస్టులు తీవ్ర అవమానాన్ని ఎదుర్కొంటున్నారు. రెగ్యులర్గా రెండు సంవత్సరాలకు ఒకసారి ఇవ్వాల్సిన అక్రిడేషన్ కార్డులు గత మూడు సంవత్సరాలుగా జారీ కావడం లేదు. ప్రత్యామ్నాయంగా మూడు నెలల గడువుతో స్టిక్కర్లు మాత్రమే జారీ చేస్తూ జర్నలిస్టుల హక్కులను కాలరాస్తుంది ప్రభుత్వం. కొత్తగా మాధ్యమ రంగంలోకి దిగిన వారు, ఇంకా అక్రిడేషన్ కార్డు రాని జర్నలిస్టులు అధికారిక ఈవెంట్లకు దూరం అవుతున్నారు. హెల్త్ కార్డులు అందక, ప్రభుత్వ సమాచారం లభించక నష్టపోతున్నారు. గతంలో జరిగిన అక్రమాల కారణంగా కార్డుల జారీ ప్రక్రియ ఆగిపోయిందని అధికార వర్గాలు చెబుతున్నా పరిష్కారంపై ఎటువంటి చర్యలు కనిపించట్లేదు. ఈ నేపథ్యంలో నిజామాబాద్ జిల్లా జర్నలిస్టు సంక్షేమ సంఘం అధ్యక్షుడు డిఎల్ ఎన్ చారి స్పందిస్తూ ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి కొత్త అక్రిడేషన్ నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
యూనియన్లు మేల్కొని జర్నలిస్టుల హక్కుల కోసం పోరాటానికి సిద్ధమవలసిన అవసరం ఉందని ఆయన హెచ్చరించారు.
సారి కాలాన్ని పెంచుతూ కాలయాపన చేస్తున్నారు. దీనివల్ల నిజమైన జర్నలిస్టు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్రభుత్వము దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇమీడియట్గా కొత్త అక్రిడిటేషన్ కార్డుకు నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పేసి తెలంగాణ జర్నలిస్టు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిజామాబాద్ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.
వర్షాకాలం వస్తుందంటే బుడమేరు ప్రాంత ప్రజలకు భయం పట్టేది. వరదలు వస్తే ఇంట్లోకి నీళ్లు, పంటలకి నష్టం, ప్రజల జీవితాలపై ముప్పు. కానీ ఈసారి ఆ భయమే కాదు, ముప్పు లేదు. శాశ్వత పరిష్కారంగా బుడమేరు వాగుపై సీసీ వాల్ నిర్మాణాన్ని చేపట్టింది కూటమి ప్రభుత్వం. వర్షాకాల ప్రారంభానికి ముందే యుద్ధ ప్రాతిపదికన ఈ నిర్మాణ పనులు చేపట్టిన అధికారులు, టెక్నికల్ టీము, కాంట్రాక్టు సంస్థలు కలిసి పనిచేసి వాల్ నిర్మాణాన్ని పూర్తిగా వేగంగా పూర్తి చేశారు. సీసీ వాల్ నిర్మాణంతో బుడమేరు పరివాహక ప్రాంతాల్లో వరద ముప్పు ప్రమాదం తగ్గనుంది. ప్రజలకు భద్రత కలిగించడమే కాక రైతులకు కూడా పెద్ద ఊరట లభించనుంది. స్థానికులు ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకాలం ఎన్నో కష్టాలు పడ్డాం, ఇప్పుడు మాకు ఆ భద్రత అనిపిస్తుంది అంటున్నారు. ఇది కేవలం ఒక నిర్మాణం కాదు, ఇది ప్రజల భద్రతకు వేసిన ఓ రక్షక కవచం. ముందుగానే సిద్ధమవుతూ సమస్య రాకముందే పరిష్కారం చూపడం నిజంగా అభినందనీయం. ఇది అభివృద్ధికి మార్గం చూపే చర్య అని, ఇది ప్రజల గొంతు వినిపించే వేదిక.
పట్టిసీమ వాటర్ను కూడా రేపు ఫ్యూచర్లో తీసుకురావాలి కాబట్టి ఆ సీపేజీలు కూడా లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈరోజు మొన్న గండ్లు పడినటువంటి మూడు గంటలను కలిపి ఈవేళ మూడు వందల అరవై ఐదు మీటర్ల సీసీ వాల్ని శాశ్వత ప్రాతిపదికన, యుద్ధ ప్రాతిపదికన ఈ సీజన్ ప్రారంభమయ్యే లోపుగానే ఆర్థికంగా మాకు మొన్న ఏదైతే ఏప్రిల్ నెలలోనే అప్రూవల్ అయినప్పటికీ కూడా మే నెలలోనే టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్ ఇచ్చి ఇమ్మీడియట్లీ ఈ సీజన్లో మేము ఈ సీసీ వాళ్ళు పూర్తి చేయగలిగాము. అంతేకాకుండా ఈ ఫ్లడ్ భవిష్యత్తులో వస్తాయి అంటే శాశ్వత ప్రాతిపదికన చేయాలని అంటే దగ్గర దగ్గర ఏడెనిమిది వేల కోట్ల రూపాయలు నిధులు అవసరమవుతాయి. అదేవిధంగా టైం టేకింగ్ కూడా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ తీసుకుంటుంది. కాబట్టి ఈ లోపుగా మరి ఏదైతే ఈ యొక్క ఫ్లడ్ నుంచి కొంతమేరైనా సరే విజయవాడకి మరి ఎఫెక్ట్ లేకుండా ఉండాలనే ఉద్దేశంతో సీసీ వాళ్ళతో పాటుగా ఏదైతే సెవెన్ కిలోమీటర్స్ ఈ లెఫ్ట్ బెండ్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ మరి ఇంకొక హాఫ్ మీటర్ హైట్ చేసి గ్రావెల్ పాత్ తోటి ఆ బండని స్ట్రెంగ్తన్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే వెలగలేరు రెగ్యులేటర్కి సంబంధించి లాస్ట్ టైం ఫ్లడ్ వచ్చినప్పుడు గేట్లు కూడా ఓపెన్ కాల, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో కనీసం గ్రీజ్ పెట్టి కూడా మెయింటెనెన్స్ లేదు. ఆ గేట్లను అప్పుడు ఏదైతే రైతుల సహకారంతో ఆ రోజు జేసీబీలతోటి ఆ గేట్లు లేపినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ గేట్లన్నీ కూడా పన్నెండు గేట్లు కూడా మళ్ళీ కొత్త గేట్లు కోటి ఎనభై లక్షల రూపాయలతోటి నూతనంగా అమర్చి ఆ గేట్లను కూడా ఫ్రీగా మనం లిఫ్ట్ చేసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే విజయవాడకు సంబంధించి ఈ ఓల్డ్ ఛానల్ మరి ఏదైతే బుడమేరు ఉందో ఆ వాటరు అక్కడ ఎనికేపాడు యూటీ ఏదైతే ఉందో అది ఇప్పుడు నాలుగు వేలు క్యూసెక్కుల సామర్థ్యం ఉంది. దాన్ని ఇరవై వేలు క్యూసెక్కుల సామర్థ్యానికి పెంచేటువంటి విధంగా ఆ ఎనికేపాడు నుంచి కొల్లేరుకి వెళ్ళేటువంటి బుడమేరు డ్రైన్ యాభై ఏడు కిలోమీటర్లు కూడా మొత్తం డీసిల్టింగ్ చేసుకుంటూ దాన్ని కూడా క్లియర్గా ఉంచుకునేటువంటి విధంగా ఆ కొల్లేరుకు వచ్చినటువంటి నీరు కూడా ఉప్పుటేరు మీదుగా సముద్రంలోకి పోయేటువంటి విధంగా తొమ్మిది కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి మొన్న టెండర్లు పిలిచి ఇప్పుడు అక్కడ డ్రెడ్జింగ్ కూడా చేస్తూ ఉన్నాం. అంటే ఈ యొక్క బుడమేరు ఆపరేషన్ అనేది టైం టేకింగ్, ఇంకా ఏదైతే ఆర్థిక పరంగా ఆమోదాలు, సెంట్రల్ గవర్నమెంట్, డిజాస్టర్ మేనేజ్మెంటు మరి వీటన్నిటి సహకారంతో వచ్చే లోపుగా మరి ఈ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఈ సీసీ వాళ్ళు కానీ, గ్రావెల్ రోడ్డు కానీ, కొత్తగా ఏదైతే రెగ్యులేటర్కి సంబంధించినటువంటి డోర్స్ కానీ, డీసిల్టింగ్ కానీ, అదేవిధంగా డ్రెడ్జింగ్ కానీ, ఈ రకంగా ఈ ఫస్ట్ ఫేజ్ కింద ఎవ్రీ ఇయర్ కొంతమేర ఈ పనులను చేసుకుంటూ, అదేవిధంగా ఈ బుడమేరు డైవర్షన్ ఛానల్కి సంబంధించి ఇది పదిహేడు వేల ఐదు వందల క్యూసిక్ల సామర్థ్యం ఉంటే దీన్ని కూడా ముప్పై ఏడు వేల ఐదు వందల క్యూసిక్లకి పెంచేటువంటి విధానంలో ఆ బ్యాలెన్స్ వర్క్లు పూర్తి చేసేటువంటి విధంగా ఈ రకంగా వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా ఆ పనులు పూర్తి చేసేటువంటి విధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలతో పనిచేస్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఆపదలో ఉన్న ఆశ కొసమెరుపు కనిపించాలంటే ఆదుకుంటున్న ఓ చెయ్యి ఎంతో విలువైంది. చిత్తూరు జిల్లా పలమనేరుకు చెందిన ఓ చిన్నారి పుట్టుకతోనే లివర్ సమస్యతో బాధపడుతూ జీవితం కోసం పోరాడుతున్న సమయంలో ఆదుకోవడానికి ముందుకొచ్చారు మంత్రి నారా లోకేష్. ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ ద్వారా రూపాయలు పదిహేను లక్షల ఆర్థిక సాయం మంజూరు చేస్తూ పసివాడి ప్రాణాన్ని నిలబెట్టారు. గజ్జల దీపు నాయుడు అనే చిన్నారి పుట్టుకతోనే లివర్ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నాడు. మెరుగైన వైద్యం కోసం తల్లిదండ్రులు ప్రైవేటు ఆసుపత్రిని సంప్రదించగా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ తప్పనిసరి అని, దానికి ఇరవై లక్షల వరకు ఖర్చు అవుతుందని వైద్యులు తెలిపారు. అయితే ఇంకా కావాల్సిన సొమ్ము కోసం తల్లిదండ్రులు నేరుగా మంత్రి లోకేష్ను కలిశారు. పరిస్థితిని వివరించిన వెంటనే స్పందించిన లోకేష్ సీఎం సహాయనిధి నుంచి మరో పదిహేను లక్షలు మంజూరు చేస్తూ తమ చొరవను చాటి చెప్పారు. మా బిడ్డకు జీవం పోసిన దేవుడితో సమానంగా భావిస్తున్నామంటూ మంత్రి లోకేష్కు చిన్నారి తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు. ఒక్క రోజులోనే స్పందించి సహాయం అందించారని, ఇది మాకు విశ్వాసం ఇచ్చిందని అని అన్నారు. రాష్ట్రం బాధ్యతాయుత నాయకత్వాన్ని ఎదురుచూస్తున్న వేళ లోకేష్ వంటి నాయకులు చొరవ తీసుకుని స్పందించడం శుభ పరిణామని, ఒక చిన్నారి ప్రాణం నిలబెట్టడంలో పాల్గొంచడం మాటలకు అందని గొప్ప విషయమని వారు అన్నారు.
గారికి చాలా thanks అండి. అండ్ ఇంత త్వరగా రెస్పాండ్ అయ్యి ఆ, మాకు ఇంత హెల్ప్ చేస్తారని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ విత్ ఇన్ వన్ డేలో మాకు ఈ హెల్ప్ అనేది వచ్చిందండి. చాలా గ్రేట్. ఇది నార్మల్ పీపుల్ కూడా డైరెక్ట్ గా గవర్నమెంట్ వాళ్ళతో, లైక్ మినిస్టర్ గారు కావచ్చు అండ్ ఎమ్మెల్యే గారు కావచ్చు, సీఎం గారు కావచ్చు అండ్ ఓఎస్డి గారిని కూడా డైరెక్ట్ గా కలిసి మా ప్రాబ్లమ్స్ ఏది ఉందో అది షేర్ చేసుకుని త్వరగా మా ప్రాబ్లమ్ ని రెక్టిఫై చేసి మాకు ఇలా ఇచ్చారు. ఏ గవర్నమెంట్ లోనే ఇంత త్వరగా అయితే వర్క్ జరగలేదండి. బట్ ఈ గవర్నమెంట్ లో మాకు జరిగింది. చాలా thanks అండి.
మా బాబుకి లివర్ ఆపరేషన్ కి లోకేష్ సారు, సీఎం సారు పదిహేను లక్షల దాకా హెల్ప్ చేసినందుకు చాలా thank you sir. మా బాబు ప్రాణాలు కాపాడారు సార్.
భారతదేశ పర్యావరణ పరిరక్షణ కోసం ఓ వ్యక్తి చేసిన మహాప్రయాణం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమవుతుంది. తమిళనాడు రాష్ట్రానికి చెందిన ముత్తు అనే వ్యక్తి పర్యావరణాన్ని కాపాడాలనే సంకల్పంతో ఇప్పటికే ఇరవై మూడు రాష్ట్రాలు సందర్శించారు. ఆ యాత్రలో భాగంగానే బాపట్ల జిల్లాలోని చీరాలకు చేరుకున్న ముత్తు విలేకరులతో మాట్లాడుతూ తన ప్రయాణం వెనుక ఉన్న గొప్ప లక్ష్యాన్ని వివరించారు. భారతదేశంలో మొత్తం పది లక్షల చెట్లు నాటడం తన ప్రధాన ధ్యేయమని ముత్తు తెలిపారు. ఇప్పటి వరకు సుమారు ఎనిమిది లక్షల పైగా మొక్కలు ఆయన నాటినట్టు చెప్పారు. పర్యావరణ పరిరక్షణతో పాటు ప్రజల్లో అవగాహన పెంచడానికి ఈ యాత్ర చేస్తున్నట్లు తెలిపారు. ఇదే కాదు, భారత్తో పాటు నేపాల్, బంగ్లాదేశ్ దేశాలు కూడా పర్యటించిన ముత్తు తన సైకిల్ ప్రయాణంలో మొత్తం నలభై ఐదు వేల కిలోమీటర్లు ప్రయాణించారట. ఇదే నేపథ్యంగా ఆయనకు world longest cycle travel Guinness world record లభించిందని, నేను పూర్తిగా సైకిల్ మీద ఈ ప్రయాణం చేస్తానని, ప్రకృతిని ప్రేమించండి, చెట్లను నాటండి అని ముత్తు ప్రజలకు సందేశం ఇచ్చారు. ఇలాంటి వ్యక్తులే నిజంగా మనకు స్ఫూర్తిదాయకమని, ప్రకృతిని కాపాడే మార్గంలో ముత్తు చూపించిన దారి అనుసరించాల్సిన అవసరం ఉందన్నది మనందరి మీద ఉంది అని అన్నారు.
తమిళనాడు నుంచి వస్తున్నాను. సో ఇది యాక్చువల్గా ర్యాలీ ఫర్ ఆక్సిజన్ పేర్ల పది లక్షల మొక్కల ప్లాంటేషన్ కోసం ఐదు సంవత్సర ప్రపంచ ప్రయాణం చేస్తున్నాను. అండ్ ఇప్పుడు వరకు మూడు దేశ కంప్లీట్ అయింది. అండ్ ఎనిమిది లక్ష ఒక వేల ఆరు మొక్కలు ప్లాంటేషన్ అయింది. అండ్ ఇది ఐదు సంవత్సరం ఎనిమిది దేశ నలభై ఐదు వేల కిలోమీటర్ ట్రావెల్ కోసం వరల్డ్స్ లాంగెస్ట్ సైక్లింగ్ ఒక గిన్నెస్ వరల్డ్ రికార్డు. అండ్ నా సైకిల్ టోటల్ నూట ఇరవై రెండు కేజీ వెయిట్ ఉంది. సో ఇంత వెయిట్లో సైక్లింగ్ చేసే కోసం లెగ్ మిషన్ ఆఫ్ ఇండియా అని ఒక రికార్డు అండ్ పది లక్షల మొక్కల ప్లాంటేషన్ కోసం మ్యాన్ ఆఫ్ ఫారెస్ట్ మూడు రికార్డు కోసం చేస్తున్నాను. ఇప్పుడు నలభై ఐదు వేల కిలోమీటర్ ట్రావెల్లో ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్ కంప్లీట్ అయింది. ఇంకా ఒక సెవెన్ థౌసండ్ కిలోమీటర్స్ బ్యాలెన్స్ ఉంది. అండ్ నేపాల్, బంగ్లాదేశ్, ఇండియాలో ఇరవై మూడు రాష్ట్ర కంప్లీట్ అయింది. ఇంకా ఒక పదకొండు రాష్ట్ర కంప్లీట్ చేసి మియాన్ Myanmar, Vietnam, Bangkok, Thailand complete చేసి టూ థౌసండ్ ట్వంటీ సెవెన్లో ఢిల్లీ ఇండియా గేట్లో by the Prime Minister of India travel complete చేస్తాను.
ఇప్పుడు చీరాల ఎందుకు వచ్చారు ఇక్కడ?
చిరా అన్ని మండలం వెళ్ళి మొక్కలు ప్లాంటేషన్ చేస్తున్నాను. ఇప్పుడు అక్కడ మొక్కలు ప్లాంటేషన్ చేసి సార్ కడ ఇక్కడ విజిట్ చేసే కోసం సార్ కడ రిక్వెస్ట్ కోసం తీసుకుంటూ వెళ్తున్నాను.